అందరికీ నమస్తే. కనకమ్మ ఈరోజు తలకాయ కూర, చికెను, ఇంకోటి చేపల కూరనా? తలకాయ కూర, చికెను
చేపల కూర కాదు, తలకాయ కూరని చికెన్, చికెను తలకాయ కూర.
రెండేనా వండింది?
మరి చేపల కూర తినేసాం కదా అక్కడ.
ఓకే, చేపలు ఆహా, వండింది మూడు కూరలు ఈరోజు, మూడు కూరలు వండింది.
మూడు
ఆ చేపల కూర మధ్యాహ్నం తినేసినాం, అయిపోయింది. ఇప్పుడు చికెను, ఇంకోటి వచ్చేసి తలకాయ కూర, ఆ రెండు ఉన్నాయి.
తలకాయ కూర
ఉమ్, ఇవి రెండు నేను టేస్ట్ చేయలేదు, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా. కనకమ్మ ఈరోజు వండింది. ఆ టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం, చూసేద్దాం. ఇదిగోండి, ఇది చికెన్.
ఒలుగుతుంది అయ్యో, ఎందుకు అలాగా ఒళ్ళు మంట. నాటుకు చెప్తున్నా, నాటుకు నువ్వుని తిని పెట్టింది కాకుండా మళ్ళీ పాటు చేయటాలు నవ్వకు మళ్ళీ నీ సిరాకు.
అప్పుడప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్లు జరుగుతాయి, కింద పడతా ఉంటాయి.
అలాగే
మీకు చూపే పోయి కొంచెం అంత పడ్డది, దానికి ఏడిస్తుంది కనకమ్మ.
ఏడు సత్తున్నాను. మీ మీ ఇంటికి వచ్చి మీ చికెన్ ఒలుగుతుంది అప్పుడు చెబుతు కానీ
అంటే నీ ఇల్లు నా ఇల్లు అని వేరు చేసేసినావు కనకం.
చా మీ అమ్మ ఇల్లు
ఇది నీ ఇల్లు కనకం, అట్లా అనడం చాలా తప్పు కనకం, కరెక్ట్ కాదు.
తప్పేలే. ఎంత బాగా యాక్షన్ చేస్తావు.
నీ ఇల్లు నా ఇల్లు అని పేర్లు పెట్టేసినావు అప్పుడే.
అబ్బో
నువ్వు ఇప్పుడే ఎన్ని పేర్లు పెట్టినావు అంటే ఇంక రేపు ఎన్ని పేర్లు పెడతావు చూడు.
సిరాకమ్మ పడుకున్న దాని మీద ఒళ్ళు అలగబోస్తే
ఏం పడ్డది ఆడ అసలు? ఏం పడ్డదని నువ్వు అంత దొడుతున్నావు? కొంచెం పడ్డది అంత రవ్వ, దానికి అంత ఎడవాలనా ఇప్పుడు నువ్వు? ఏమ్మా బొమ్మమ్మ, నువ్వేం చెప్పమ్మా బొమ్మ.
ఏ బొమ్మ వచ్చింది?
ఇదిగో ఈ బొమ్మ, నీ టెడ్డీ బేరు.
బొమ్మ అది పిచ్చాడు, అది బొమ్మ పిచ్చిందో నేను పిచ్చాడో కూడా తెలియట్లేదు.
బొమ్మ అంటే బామ్మ అనుకుంటున్నావా ఏంది? ఏదో పని చేస్తానే ఉంటది కనకమ్మ. ఎంత ఓపిక దేవుడిచ్చిండు చూడు, గ్రేట్ అసలు.
నీ దిష్టి తగిలేసేలా ఉంది నాకు.
అసలు ఏదో ఒకటి చేస్తానే ఉంటది ఈ వయసులో కూడా పని.
ఈ వయసు అంటే ఎంత వయసు ఉన్నది?
ఉంటాయిలే ఒక డెబ్బై ఎనభై.
ఎనభై.
నువ్వే చెప్పినావు ఎనభై అని,
అలాగే నేను అన్నాను ఎనభై అని.
అదే నేను కూడా అంటున్నా ఎనభై అని.
ఇరవై నాలుగు గంటలు ఇంక వీడియోలు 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 అన్ని నెత్తి మీద పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టు.
నేను ఇంకా వేసుకోలేదు, కూర తీసుకొని పోయినావు. వీడు ఎవడు వేసుకుని ఉత్తన్నం ఉత్తన్నం తినేనా?
అయ్యో మా మండిపోను వేసి మరి నేను వేసుకోద్దా?
వేసుకో
మరి ఎందుకు మరి అలా అడుగుతున్నావు?
మరి, నాకు నేను వేసుకున్న తర్వాత నువ్వు వేసుకో.
అది ఏం కూరది?
ఇది చికెన్
నాకు తలకాయ కూర అంటే ఇష్టం.
తలకాయ కూర తిన్ను, నేను చికెన్తో తింటా. తలకాయ కూర కొంచెం కొంచెం నాకు కూడా. ఇదిగో చికెన్ ఇటీ.
అక్కడ పెట్టు, ఇది నేను వేసుకొని.
ఇంకా చాలులే, రెండు ముక్కలు వేసుకున్నావుగా ఇటీ.
ఏ యాక్షన్ నీకు, నేను అసలు వేసుకోలేదమ్మా.
ఎంత ఇష్టం తలకాయ కూర అంటే కనకానికి, అబ్బో చాలా ఇష్టం.
నువ్వు వచ్చిన కాడి నుంచే అలా అలా తగిలిడిపోయింది నాకు ప్రేమ. లేదా ఎప్పుడు నేను తలకాయ కూర తినేదాన్ని కదమ్మా.
నేను వచ్చిన కాడి నుంచే తింటున్నావు ఎక్కువగా.
ఒక వారం రోజులైతే తలకాయ కూర భలే తిన్నామండి. రోజుకి రెండు రోజులకో మూడు రోజులకో తలకాయ కూర తెచ్చుకు తెచ్చుకుందామని అన్న అంటది నా మొహం చూసి. ఆ తలకాయ కూర తిని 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 లావైపోయినా. తర్వాత మానేసింది, ఇంకా తెప్పియట్లేదు. మళ్ళీ ఈ రోజు తింటున్నాం తలకాయ కూర. తలకాయ తిన కూర తినక ఎన్నాళ్ళైంది కనుక.
నాకు వండానండి చేపల పులుసు, ముగ్గురు తినేసామండి బాబు. చేపల కూర ఓ నోరు ఊరిపోతుంది, వీడు మాత్రం తక్కువ తిన్నాడు. తర్వాత తలకాయ కూరని ఇంకోటి చికెన్ వండించాడండి. మేము తినమమ్మ పట్టుకెళ్ళిపో అన్నాడు. హ్యాపీగా తెచ్చేసుకున్నాను.
ఈరోజు తక్కువే తిన్నాం, చాలా తక్కువ తిన్నాం.
మరి నన్ను నా సెల్ల పెట్టవా?
అసలు ఏది నీ సెల్లు?
అదిగోని వెనకాల. అయ్య బాబు ఎంత నాటకం ఆడేస్తున్నాడు చూసారా.
ఏందో నీ సెల్లు కాడికి పోయేలోపు కాదు, సెల్లుకి అది మార్పిచ్చింది, నాకు అర్థం కావట్లేదు.
సున్నాలు ఎంత యాక్టింగ్ చెప్పేశాను కదా, సున్నా నాలుగు సున్నాలు
నా కడుపు నేను నింపుకుంటున్నాను, నాకు ఆకలి అవుతుంది. ఈవిడ కడుపు నాకు, ఈవిడ ఆకలి నాకు అర్థం కావట్లేదు.
చూసారా. అదేనండి సొంత తల్లికి ఎలుగు తల్లికి తేడా.
అవునండి కరెక్టేనండి. సొంత తల్లికి
ఎలుగు తల్లికి
ఇప్పుడు నువ్వు నా సొంత తల్లివి కాదా? ఇప్పుడు నా సొంత తల్లివి కాదా అమ్మ నువ్వు? కనకమ్మ నా సొంత తల్లి కాదా?
నన్ను అనిపించో తెలియడు.
ఇప్పుడు నా సొంత తల్లివా కాదా నువ్వు అది చెప్పు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నా బషీర్ నా బిడ్డ రెండు కూరలు ఇచ్చాడండి. చికెన్ నేనే వండాను, చికెన్ తలకాయ కూర ఉన్నాడు. అమ్మ మేము తినం పట్టుకో అన్నాడు, బాక్స్లో పెట్టించాడు. మేము హ్యాపీగా తింటున్నాం.
నిజంగా చెబుతున్నా, దీంట్లో ఉప్పు లేదు.
ఉప్పు లేదా కొంచెం అయినా? ఆవిడ వండిందమ్మా, నేను కాదు కదా.
నువ్వు కదా వంట చేసింది.
ఆవిడే నేను దగ్గర
కూర అంతా బాగుంది కానీ కూర అంతా బాగుంది, ఉప్పు తగ్గింది.
చేపల పులుసు. పోనీ అమ్మ నుంచుని తింటుంది, అలా కూర్చోరంటలేదు. నా ఇంట్లో నన్ను పెత్తనం చేస్తున్నాడు అలాగా.
అసలు నీ ఇల్లు నేను చెప్పడం ఏంది? కూర్చో దా, ఇక్కడ కూర్చో దా, కూర్చో దా,
కూర్చో కూర్చో, నాకు కూడా అలవాటు అయిపోతుందండి.
కూర్చో కూర్చో దా, కూర్చో దా, కూర్చో.
నేను కూర్చుంటే సరే ఎలా కనపడుతుంది?
కనపడుతుంది ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో తిను మంచిగా.
నాది కింద పెట్టు, నాది కింద.
ఆడ కుర్చీలో కూర్చో, కుర్చీ వేసుకో ఇక్కడ.
నువ్వు సొంగ కార్చగలగ సిరాకు మాట్లాడుతుంటే కుర్చీ వద్దమ్మా, ఎత్తాం కింద ఉల్లిపాయలు ఉన్నాయి,
దా ఇక్కడ కూర్చో, దీని మీద కూర్చో. నువ్వు ఫ్రీగా తినాలా వద్దా? నేను నువ్వు ఫ్రీగా కూర్చొని తిను, నేను ఫ్రీగా కూర్చొని తింటా. ఎందుకు ఈ పంచాయతీ చెప్పు? ఏమో కనకము, ఎందుకు ఈ పంచాయతీ మనకి?
తిను తిను. నాది కింద పెట్టు, ఎక్కే కింద
ధీవరా ఢాడా
ఎవరితో దొరకదు నీకు.
ఉచ్చరా టరడఢా ధీవరా టరడఢా.
నేను అందుకే పిచ్చోడా అంటాను తెలుసండి,
పిచ్చోడా కాదు అది సరదా.
నా భాషలో పిచ్చోడే.
నీ భాషలో పిచ్చోడేలే, అందరు పిచ్చోళ్ళే నీకు.
కనకమ్మని ఈరోజు తీసకపోయినా వంటలు అయితే బాగా చేసింది, సూపర్గా చేసింది. కనకమ్మ దగ్గర చాలా చాలా టాలెంట్ ఉంది.
యాక్టింగ్ యాక్టింగ్ బాగా చేయలేదా?
యాక్టింగ్ కూడా ఇరగదీసింది, మామూలుగా ఇరగదీలా.
అన్నీ నేనే వేసుకున్నాను డైలాగులు.
అసలు ఏం టాలెంట్ అంటే కనకం ఉంది. అలాంటి టాలెంట్ నేను అసలు ఎక్కడా చూడలేదండి. అంత టాలెంట్ ఉంది కనకంలో. ఆ టాలెంట్కే ఫిదా అందరూ.
రాకేష్ మాస్టర్ అలాగే చూడండి, కానీ బంగారు తల్లి అని లోపల ఎప్పుడు బంగారు తల్లి అందరి దగ్గర ఏమో లక్ష్మణ.
మధ్యాహ్నం ఎందుకో ఆకలి అనిపించలేదు, కొంచెమే తిన్నా అన్నం.
ఇప్పుడు
ఇప్పుడు కొంచెం ఆకలి ఉంది.
తిని మధ్యాహ్నం ఇప్పుడు ఇప్పుడు కలుపుతున్నాయి.
ధీవరా ధీవరా కనకమ్మ
ఎందుకు ఇవాళ తరుణ్ బాబు ఫోన్ చేస్తాడు, ఆడే చూసేమో ఎక్కడున్నారమ్మా అంటే ఇక్కడ ఉన్నానండి అన్న.
ఎందుకు?
సాహిత్ అంటే బయట ఏమో మాట్లాడుతున్నాడు అన్న. అంటే నువ్వే అంటే లాంగ్ తెలిసిపోయింది నవ్వుతున్నాడు ఆయన కూడా.
నిన్న మొన్న ఒక యాక్సిడెంట్ జరిగింది. లారీ బస్సు రెండు ఇదైనాయి. కంకర కంకర మొత్తం లారీలో పడ్డది.
చెప్పకమ్మా.
పడి మనుషులు పాపం ఆ కంకరలో ఇరక్కపోయి పోయారు, చనిపోయారు. అసలు అది నేను అంతా మీడియాలో వస్తుందిలే కానీ చూడలా, ఒకళ్ళ స్టేటస్లో చూసిన. ఓరి నాయన ఇది నిజమా ఫేకా అనుకున్నా, నిజమేనంట.
ఎలాగా?
లారీ అను బస్సు రెండు గుద్దుకున్నాయి. గుద్దుకొని లారీ కంకర రాళ్ళ లారీ ఉంటుంది కదా, బస్సు మీద ఇట్లా పడ్డది. బస్సు ఒక సైడ్ మొత్తం అనక అనగబోయింది.
అయ్య బాబాయ్,
డ్రైవరు అందరు రాళ్లలో ఎరక్కపోయి కొంతమంది చనిపోయినారు. ఇరవై ఆరు మంది ఏమో చనిపోయినారంట.
అబ్బా.
అసలు పిల్లలు, స్టూడెంట్లు అందరు ఉన్నారంట దాంట్లో. అది చూస్తే నాకు అన్నం కూడా పోలేదు. అది నిజం కాదనుకున్నా నేను. తర్వాత ఇంకా ఎక్కడ చూసినా అదే, ఎక్కడ చూసినా అదే, ఏంది ఇది నిజమా అనుకుని షాక్ నేను. బా చూడలేము అలాంటి.
అందుకే బయటికి కదిలేటప్పుడు దేవుడు దండం పెట్టుకోవాలి తెలుసా. పడుకుంటే దండం పెట్టుకోవాలి, లేచుంటే దండం పెట్టుకోవాలి.
అదొక టైం, అదొక టైం కనకమ్మా.
తండ్రి కాదమ్మా, మనం దేవుడు తెలుసుకోపోతే అంతే. దేవుడు కూడా మనల్ని ఏంటి వీళ్ళు సీమంతం నన్ను మైండ్లో లేదు వాళ్ళకి, కోపం వస్తుంది.
కానీ దేవుడు అంత ఘోరంగా చేయడం కరెక్ట్ కాదు,
వాళ్ళు చేసుకున్న పాపం ఒకటి.
అట్లా అనుకోకూడదులే. కానీ అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతాయి అవన్నీ,
మరి అదే పాపం అంటారు.
అనుకోకుండా జరిగిన సిచ్యువేషన్స్ అవి, ఎవరు ఊహించలేనిది, ఎవరు కావాలని చేయరు, అనుకోకుండా ఇదైంది. కానీ చాలా ఘోరాలు ఎక్కువైపోయినాయి ఈ మధ్య, యాక్సిడెంట్లు చాలా ఎక్కువైపోయినాయి.
అక్కను పట్టుకు లవ్ చేయటం, అమ్మని పట్టుకు లవ్ చేయటం, మరి పాపాలు ఎక్కువైపోతాయి. మరి పగలంతా అన్నయ్యలు, సాయంత్రం అంతా బావలు అంటే మరి పాపాలు ఎక్కువగా ఏం చెప్తాయి?
హ్మ్. నిన్ను అడగాలమ్మా. భలే చెబుతావు నువ్వు.
నేను ఉన్న మాట అంటే ఊరుకు దూరం.
అదే నేనంటుంది. భలే చెబుతావు అంటున్నా ఓపెన్‌గా.
పెరుగు ప్యాకెట్ తేలేదు, నాకు పెరుగు లేదు మనశ్శాంతి ఉండదు.
ఓహో! ఇదెప్పటి నుంచి పెరుగు?
నాటకం ఆడుకో, నేను ఎప్పుడూ పెరుగు పోసుకుంటాను. ఏది తలకాయ కూరలు ఇవి డబ్బా తలకాయ కూర డబ్బా అమ్మా ఇదేనా?
తలకాయ కూర కాదు అది. ఇది ఇది తలకాయ కూర.
ఇంటికి పట్టుకెళ్తావు లేకపోతే ఉంటే పట్టుకెళ్ళి.
హ్మ్. తలకాయ కూర ఎవరు వండింది నువ్వేనా?
అన్నీ నేనే వండానమ్మా.
నువ్వే వండావా?
కాకపోతే ఆవిడ మసాలా తగ్గించేసింది, అదే వేసేయండి అని సై చేస్తున్నాడు, అది వేసేసాను.
హ్మ్.
చేపల కూర మాత్రం నేను ఎలా వేయాలో అలా వేసా.
హ్మ్.
అది ఇదిగో ఇది అది కూడా పట్టుకో.
ఉల్లి గుజ్జు చేసినావా?
నేను ఉల్లిగొజ్జు చేసాను చేపల పులుసులో, ఈ ఉల్లిగొజ్జు కదా ఉల్లి ముక్కలు, అందుకే అలా ఉంది కూర.
ఓకే. హుహు.
మసాలా కూడా తక్కువ. ఏకంగా డబ్బా సగం కొట్టించేసాడు లవ మొగ్గలు కూడా అవన్నీ, ధనియాలు జీలకర్ర.
హ్మ్. ఎప్పుడైనా నాన్ వెజ్‌లో మసాలాలుండాలి. మసాలాలుంటే దాని టేస్ట్ వేరు.
చికెను మటన్లో కూడా ఉల్లిగొజ్జు ఉంటేనే బాగుంటుంది.
హ్మ్.
అది ఉల్లిపాయ ముక్కలు కోస్తే ఉల్లిపాయ పులుసులా ఉంటుంది.
ఆహ్, నాలు నాలుకకి రుచికరంగా ఉంటది. ఆ మసాలాలు లేకపోతే తిన్నట్లుండదు.
ఉండదు
కానీ ఎక్కువ తినకూడదు. ఎక్కువ తిన్నావా?
ఎక్కువ ఏమి తిన్నమ్మా, కాదు ఎక్కువ తినకూడదు ఎప్పుడు కూడా.
జెండాపై కపిరాజే. హ్మ్. ఎక్కువ తినకూడదు.
నువ్వు తినొచ్చు, నీకేమై రోగం వేసుకున్నాడు తినొచ్చు, నాలాంటి దాన్ని అరగదు.
ఏ ఏజ్ ఏజ్ కుర్రోడైనా ఎవ్వరైనా ఎక్కువగా తినకూడదు. తక్కువగా లైట్‌గా మసాలాలు తింటే లైఫ్ బావుంటది. హ్మ్. మనం ఎక్కువగా ఎట్లా పడితే దబిడి దిబిడి అని కొట్టేసినాం అనుకో, దొరికింది దొరికినట్టు మెక్కేసినాం అనుకో, రేపు ఫ్యూచర్‌లో కనిపిస్తది దాని ఎఫెక్ట్.
మా మా షూటింగ్లో అలాగే తీస్తారు మరి, అందరూ లావు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
నన్ను ఫస్ట్లో చూసి ఎంత ఎక్కువ అనేవారు.
హ్మ్.
కొంతమంది ఆవిడ చాలా ఉన్నది అంటే ఎలా తినలేకపోతుంది ఎన్నాడు కూరలోని అనేవారు.
హ్మ్. హ్మ్.
నా వెనకాల ఏ బొక్కలేదు,
హ్మ్.
ఎన్ని చీరలు మారుతుంది ఎన్ని డ్రెస్సులు మారుతుంది అని ఆశ్చర్యపోయేవారు అందరూ.
చికెన్ బావుంది. తలకాయ కూర ఇంకా టేస్ట్ చేయలేదు. చికెన్ బావుంది.
తలకాయ కూర బాగుందమ్మా,
హ్మ్.
కాకపోతే ఇంకా మసాలాలు పడతాయి.
ఆ! అన్ని మసాలాలు ఏసిండ్రు కదా!
అన్నం ఏం లేదమ్మా, ఇట్లా చాలేదు, ఒకటే పొడి రెండిట్లో చదివింది. పర్వాలేదు అంటుంది మరి. రెండు తెప్పించాడు, మూడు తెప్పించాడు అంతే. మూడిట్లోకి మూడిట్లోకి ఒక ప్యాకెట్ ఎలా సరిపోతుంది?
హ్మ్.
చేపల కూరలో నేను ఏకంగా ప్యాకెట్ నరేసా
హ్మ్.
అన్నం.
హ్మ్.
నువ్వు అరటిపళ్ళు అరటిపళ్ళు అన్నావు కదా, అందుకే అరటిపళ్ళు తీసుకున్నా.
ఓకే. హుహు.
ఏంటో మరి ఏ మంత్రం వేసావో ఏంటో మరి.
అందుకే కనుక నువ్వు నాకు తల్లివైనవు. మంచిదానివి నువ్వు.
తిన్నాను చెప్పునా నువ్వు అంట.
హ్మ్.
చూసారా, మంచిదాన్ని అంటే నేను పెడుతున్నాను కదా బాగానే.
మంచి చేసినప్పుడు మంచోళ్లే మరి. నువ్వు నాకు మంచి చేసినావు, అందుకు నువ్వు మంచిదానివి.
అరటిపండు మజ్జిగలో తింటే నాకు ఎంత ఇష్టం ఉండండి, కానీ మజ్జిగ లేదు, అయినా సరే వాటర్ పోసుకున్నాను చూసారా. అలా చెట్టు కింద తినమంటే చెట్టు కింద ఉండమన్నా ఉంటానండి. అలా అహంకారం ఏమి ఉండదు నాకు అసలు, నలుగురితోటి కలిసిపోతాను. అందరూ దయవల్ల నాకు అందరూ లైకులు బాగా కొడుతున్నారండి. లైవ్ పెడతాను. నాకరా పిచ్చుడు కొంచెం అన్నం పెట్టుకుని కూరేసుకో.
సూపర్ మచ్చి అన్నట్లుంది చికెన్.
తలకాయ కూర కూడా చూడు మరి.
తలకాయ కూర ఇప్పుడు. చికెన్ అయిపోయింది. Chicken curry finish. ఇప్పుడు తలకాయ కూర స్టార్ట్.
కారాలు లేవండి, సరిపడగా వేసాను అంతే. చేపల కూర మొత్తం సూపర్ కారం మసాలా అన్నీ వేసాను.
ఇట్లా ఎవరన్నా తింటారా? చికెన్ కర్రీ తిన్న తర్వాత మళ్ళా మటన్ క- ఇది తలకాయ కూర
బాగా అలా ఏం చెప్తాడు మనకు పొయ్యోడు, మొత్తం మూడు చికెను మటను ఫిష్ తినొచ్చు.
రెండు తినొచ్చా ఇట్లా? ఏమో మరి చికెన్ ఉమ్,
చేప తింటే పెరుగు పోసుకోకూడదు అంటారు, కానీ నేను చేపల కూర తిన్నాడు కూడా పెరుగు పోసుకుంటాను,
ఏమో నాకు భయం వేస్తుంది ఇప్పుడు. చికెన్ ఇప్పుడే తిన్నా, చికెన్ తిన్న తర్వాత తలకాయ కూర తింటే మరి ఎఫెక్ట్ ఏమి ఉండదుగా.
ఏం పర్లేదు, ఏముండదు.
ఏమో నాయన, ఎప్పుడు తినలా నేను ఇలా తింటే.
మరి ఫంక్షన్కి వెళ్తావు, అన్ని వెరైటీ కూరలు ఉంటావు, మింగవా?
చికెను మటన్ తిన్నా, ఆ, అంటే సపరేట్ సపరేట్ తిన్నా. ఇలా తలకాయ కూరలు ఇవన్నీ మిక్స్ చేసి ఎప్పుడు తినలా మరి. ఇప్పుడు తినబోతున్నా మరి. ఉప్పు ఉందా దీంట్లో?
బాగా నాకైతే బాగానే ఉంది మరి. అమ్మ బతికుంటే మళ్ళీ పొద్దుట
అంతే, కరెక్ట్.
నాలుగు గంటల కంటే మేలు ఫోన్ ఎత్తు.
ఓకే,
ఆ నుంచి కూడా బయలుదేరేటప్పుడు ఫోన్ చేస్తాను అన్నాడు.
ఎత్తుతా.
ఒకరోజు మళ్ళీ సాయంత్రం వచ్చేస్తాం.
రేపు కరీంనగర్ పోతున్నాం అండి. కనకమ్మ తీసుకుపోతుంది నన్ను కరీంనగర్కి. తలకాయ కూర ఫస్ట్ ముద్ద తినబోతున్నా. మ్మ్. తలకాయ కూర బాగుంది టేస్ట్. కనకమ్మ తలకాయ కూర అన్ని కూరల్లో తలకాయ కూర బాగుండిద్ది.
కాదు, రేపు డౌటే. వీళ్ళు వీళ్ళు ముగ్గురు ఒకేసారి తీసుకుంటారు తప్ప ఒక్కొక్కరు తీసుకోరు.
ఆ!
డౌటే
హ్మ్.
కదా.
చూద్దాం.
లేదు వాళ్ళు పిలవలేదనుకో మనం షార్ట్ బిల్ తీసేద్దాం.
ఓకే.
ఏదో ఒకటి ఖాళీగా ఉంటుందమ్మా.
షార్ట్ ఫిల్మ్ తీయాలి తీయాలనుకుంటున్నాను, కుదరట్లేదు. రేపు ఒకవేళ ఖాళీగా ఉంటే మంచి షార్ట్ ఫిల్మ్ తీస్తానండి.
ఓకే,
హ్మ్. తలకాయ కూర కూడా అద్భుతం. సూపర్‌గా వండింది కూరలు. మామూలుగా లేవు కూరలు. అబ్బో! మంట పుట్టేస్తుంది కూరల్లో. మంట ఎక్కువైపోయింది.
ఒక అరటిపండు తిన్న తర్వాత
ఆగు. తినడం అయిపోయింది అయింది అప్పుడే.
ఉప్పు ఇంకా వేసుకుంటాం.
ఆ!
ఇది పెట్టారా?
ఉంచు ఉంచు ఉంచు.
ఉప్పులా?
ఏంటి ఎలా ఏంటి మంచి కూర ఏదో ఉన్నట్టున్నారు.
చికెన్ కూర, మటన్ కూర, తలకాయ కూర, చేపల పులుసు అన్నీ నేను షూట్లో ఉండా.
అన్నీ వండేసారా? ఆ, ఆ.
వాళ్ళకి వద్దు కదా, పట్టుకెళ్ళిపోండి.
శుభ్రంగా కర్రీ పోయిన పెడతాను, శుభ్రంగా వండిచ్చేచ్చు కదా ఇంకా.
బంగారంలాగా నువ్వు పెట్టు. నేను చిన్న నేను అదే ఐడియాతో ఉన్నానమ్మా. ఈ పిచ్చోడు ఉండు, రోజుకు వంద ఇస్తాను, నీకు బిర్యానీ పెడతా.
ఆ,
ఇక్కడ అడుగుతానమ్మా, ఆవిడ మర్చిపోతున్నాను రోజు రోజుని.
అవునా?
ఇవన్నీ తిరిగి కన్నా నేను అన్నీ చేసి ఇచ్చేస్తా, మీరు అమ్ముకోండి.
ఆ, ఉమ్.
నేను కడతానులే మేలు.
ఆ, శుభ్రంగా అది బెటర్ శుభ్రంగా.
అదే మా చేతిలో పని ఉందమ్మా, అన్ని వెరైటీలు వచ్చు.
ఇప్పుడు శుభ్రంగా కాల్చ మా మాకు నర్సాపురం నుంచి డైరీకి వెళ్తే బస్సుకి వేసామంటే రొయ్యలు చేపలు కూడా వేసేస్తారు. ఏ చేపలు కింద మాదంతా సీ ఫుడ్స్ కదా.
బంగారు లేక మాకు ఆ పని చేయి, నువ్వు కూడా తెలుసు.
ఇంకా ఇంక భీమవరం అన్నా అంటే రొయ్యలు చెరువులు ఇయ్యే ఇంకా.
ఓకే ఓకే.
సరే అండి.
ఇష్టం అమ్మా. అమ్మ వెళ్ళరా.
కనకమ్మ అందరితో భలే మాట్లాడుద్ది.
చూసావా, మనం తింటుంటే అబ్బాయికి స్మెల్ వచ్చి అడిగాడు తెలుసా, అబద్ధం కాదు.
మాటలు కలిపేసిద్ది అలా. హ్మ్. హ్మ్. అందరితో బా మాట్లాడుద్ది కనకమ్మ.
కాదు మరి ఎలా ఆ కొంచెం కొంచెం ఎలా పట్టుకెళ్తావు? ఓ దాంట్లో వేసేసుకుంటావు వద్దా?
నేను ఎట్లనో అట్లా తీసుకుపోతా, నువ్వు టెన్షన్ పడకు.
అలాగే పట్టుకెళ్ళిపో. ఇందాక ఎలా తెచ్చు అలాగే పట్టుకెళ్ళిపో.
హ్మ్.
ఎందుకమ్మా పాడు చేసుకుంటావు? నేను పొద్దున్న తిన్నామ్మా, ఒకసారి తిన్నాక తిన్నా. ఇంకా మర్చిపోయి రేపు పొద్దున కూడా మనం వెళ్ళిపోతాం కదా.
హ్మ్. హ్మ్.
ఈ లోపల అన్నీ మడతెట్టుకోవాలమ్మా. ఎంత పని ఉన్నదోనమ్మా. ఆడపిల్లన్నా పెంచుకున్నారు కదా, ఆడపిల్ల అంటే పని చేసింది కొంచెం
నన్ను మగపిల్లోడిని పెంచుకుంటున్నావు. ఇంకొక ఆడపిల్లని తీసుకొత్తా, పెంచుకుంటావా?
పెంచుకుంటా పెంచుకుంటా.
ఆ? నా పెళ్ళాన్ని తీసుకొత్తా. నా పెళ్ళాన్ని నన్ను ఇద్దరిని పెంచుకో.
ఏమి ప్లాన్ వేసావురా బాబు. పెళ్ళం తీసుకొస్తావా? వద్దులే నాకు, నీ పెళ్ళమైతే వద్దు అమ్మా.
తర్వాత నీకు
ఇద్దరు కలిసి మేసేస్తాగా.
నీకు తర్- తర్వాత నీకు ఎత్తుకోవడానికి పిల్లలు కావాలంటే ఇద్దరు పిల్లల్ని కంట, అలాని కూడా పెంచేయి, మమ్మల్ని అందరిని పెంచేసుకో.
ఎంత ప్లాన్ వేసేవరా బాబు. అలాగే ఇంత తింగరముండ దేశమే దొరకదు. ఫ్యామిలీ అంతా నా నా నెత్తి మీద పడి నా నెత్తి మీద ఎంటుకలు లేకుండా తినేద్దరు. కానీ ఇప్పుడు బాగా వేసుకుంటారు నిన్ను.
<laughs>
ఇంకా ఒరే నీ పిల్లాన్ని కూడా పెట్టేసిలే కనకమని మోసం చేస్తున్నావురా అని వేసుకుంటారు.
నేను మోసం చేసిందా? నేనేం మోసం చేసిందో చెప్పు.
నువ్వే కదా అంటున్నావు కదా మరి పిల్లని ఎందుకు?
నేను ఏదో నువ్వు ఒక ఆడపిల్ల ఉంటే బాగుంటది అన్నందుకు నేను సరదాగా మాట్లాడినా, సరదా మాటల్ని కూడా నువ్వు సీరియస్గా తీసుకుంటావు. అసలు నీకు బుద్ధి జ్ఞానం మైండ్ ఏమన్నా ఉందా?
అది చూడు నల్లోడా, నాకు మైండ్ ఎలాగో పోయిందమ్మా.
ఆ ఆ చీర ఎగురుద్ది ఇప్పుడు గాల్లో చెప్తున్నా.
సీర ఎగురుతుందా? నేను చెప్తానులే వీడియోలో రేపు. ఏమంటే సీర ఎగురుతుందని తిడుతున్నాడండి నన్ను. కళ్ళజోడు పగిలిపోతుంది అన్నాడు, బాటిల్ పగిలిపోతుంది అన్నాడు, కుండలు పగిలిపోతాయి అన్నాడు. ఏంటి కుండలు పోతున్నాయని నేను సీరియస్గా ముఖం పెడితే, అయ్యో నిన్నెందుకంటున్నాను, అయ్యో కుండలు అక్కడ ఉన్నాయి కదా అట్లా అన్నానని చెబుతాను. నిజంగా అక్కడ కుండలు ఉన్నాయండి. ఛీ,
మధ్యాహ్నం ఆకలి అవ్వలేదు, పొద్దున ఆకలి అవ్వలేదు, ఇప్పుడు ఆకలి అవుతుంది ఎందుకు నాకు అర్థం కాదు.
అది ఇది కలిపి ఇప్పుడు తినేసావు.
అటు ఇటు కాని టైంలో
అదే ఇప్పుడు తినేసావు కదా, రెండింటికి సరిపడి ఇప్పుడు ఇది కొట్టేశాడండి
నాకు తెలిసి ఏదో దయ్యం పట్టింది అనుకుంటా నాకు.
బాబోయ్. ఈ దెయ్యం నా ఆడెవడు నల్లోడేమో చూడు,
ఏహే ఏంది ఫోన్లు,
నల్లోడేమో చూడు.
మాట్లాడమ్మా తల్లి ఎవరో.
ఇంకా టీవీ ఆగిపోయింది కదా.
మరి ఇంకేం చేస్తాం కదా, మాట్లాడు.
ఈవిడే చెప్పమ్మా. ఎవరు మీరా? అబ్బో ఇన్నాళ్ళు గుర్తొచ్చాను మీకు. నేను కూడా అమ్మ మర్చిపోతుంది మర్చిపోయాను అంటే మర్చిపోలేదు, మధ్య మధ్య నేను తలుసుకుంటున్నాను. ఆ తల్లి కూడా మాట్లాడేది, మరి ఆ తల్లికి ఎవరు ఎక్కేసారో అనుకుంటున్నాం. బెంగళూరు తల్లికి అయితే సత్యాన్ని ఉప్పెట్టేశాడు నాకు బ్యాచిలేటు వాచి. బెంగళూరు పాపమ్మ రెండేళ్ళు అవుతుందమ్మా పెళ్ళయ్యి. నేను అన్నానంటే గొడ్డు మూత ఉండా అని అన్నానంటమ్మా, తప్పు కదమ్మా.
అమ్మో నువ్వు బయటికి పో. ఏమో నువ్వు తలనొప్పి.
వీడియో ఉన్నదండి అక్కడ, అయిపోయి సత్యం ఇది అంటాడు. అయితే నేనంటే గొడ్డు మూత అన్నానంటమ్మా.
నోట్లో మాట అస్సలు ఆగదండి, ఏమనుకోకండి. నోట్లో మాట మాత్రం అస్సలు ఆగదు, అది లొడా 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 బయట పెట్టేసిద్ది. మరి అలా మాట్లాడితే ఫీల్ అవుతారు కదా అందరూ. మాట్లాడకూడదు మనం ఎప్పుడు కూడా అలా. ఎందుకు ఏదన్నా జరిగింది సిచ్యువేషన్ అంటే వెంటనే బయట చెప్పేసిద్ది అది. ఎందుకు అవన్నీ?
ఈవిడైనా నీకు బ్యాచిలేటు అన్ని డబ్బులు ఇచ్చినారంటే ఎవరంటే సత్య అంటే
అబ్బో మంట మామూలుగా లేదు, దుమ్ము దులుపుతుంది మంట. కారం ఎక్కువ వేసింది ఎందుకో, రోజు కారం ఎక్కువ వేయదు. అక్కడ అక్కడ వంట చేసేటప్పుడు ఆ వీడియోలో మాట్లాడుతా మాట్లాడుతా మరి మర్చిపోయి కారం ఎక్కువ వేసిందేమో, మంట మండుతుంది బాగా. కొంచెం ఆగి తింటా ఇంకా దీన్ని.
నాకు పెట్టేసి ఆవిడ ఏం చేసింది,
మంచినీళ్ళు కూడా లేవు. అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు తాగే అలవాటు కూడా లేదు నాకు. ఓకేనండి, బాయ్ అండి. కొంచెం ఆగి తింటా దీన్ని, ఇప్పుడే తినే అంత ఓపిక నాకు లేదు. మంట మండుతుంది. కొంచెం మంచినీళ్ళు తాగి నిదానంగా సైలెంట్గా ప్రశాంతంగా ఒక పక్కన కూర్చొని తినేస్తా. ఓకేనా, బాయ్ అండి. మీ అందరికి చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, బాయ్.